హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను నల్లపొడి అనేది ఎలా ప్రిపేర్ చేస్తారనేది చూపించబోతున్నానండి. మొన్న పండగకైతే ఊరు వెళ్ళాం కదా, మేమైతే మేకపోతునైతే కోసుకున్నాం అనమాట. సో అక్కడ నల్లపొడి అనేది ప్రిపేర్ చేశారు మా అత్తయ్య గారు. అది నేను వీడియో తీసానండి, ఎలా చేస్తారు ఏంటనేది. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు ప్రాసెస్ అనేది. దానికోసం మనకు మేక నుండి తీసిన రక్తం అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే పేగులు అనేవి కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనము మేక అది పేగులు అనేవి ఉంటాయి కదా, అవన్నీ వేసి అవి మునిగేంత వరకు వాటర్ అయితే వేసి అవి మెత్తగా ఉడికేంత వరకు మనము మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. సో అది మెత్తగా మనకు ఉడికిపోయిన తర్వాతనే మిగతా ప్రాసెస్ అనేది చేయాలన్నమాట. సో చూడనీకైతే చాలా పెద్దగా టైం అయితే ఎక్కువ పడుతుంది, కానీ ప్రాసెస్ అయితే ఈజీ ఈజీగానే ఉంటుంది. మేము ఇక్కడ స్టవ్ మీద త్వరగా ఉడకదని చెప్పి కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేసామన్నమాట. చూసారు కదా, ఇంకా వాటర్ అయితే అందులో ఉన్నాయి. సో ఆ వాటర్ అనేది కంప్లీట్గా పోయిన తర్వాత మనం ఈ బ్లడ్ అనేది అందులో వేసేయాలన్నమాట. ఇది చాలాసేపు ఉంది కాబట్టి బ్లడ్ అనేది గడ్డ కట్టిపోయింది. వాటిని మనం చిన్న చిన్న ముక్కలుగా అది మెత్తగా పిసికేసుకోవాలి ఇట్లా చేతితోటి. సో ఇలా అంతా పిసికేసుకున్న తర్వాత మనం అందులో వాటర్ అనేది ఇంకిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు అందులో వేసుకోవాలి. ముందుగా మనం మసాలాలు అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి ఇందులోకి. సో వాటర్ అన్నీ పోయిన తర్వాతనే మనం యాడ్ చేసుకోవాలి. మసాలా కోసం మేము ఇక్కడైతే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్టు, అలాగే కొద్దిగా గరం మసాలా, కొబ్బరి పొడి ఇవన్నీ కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా నూనె కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం నూనె అనేది ఏం యాడ్ చేయొద్దు, ఓన్లీ వాటర్తో ఉడికించిన తర్వాత ఇప్పుడు మసాలాలతో కలిపి నూనె అయితే యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. అలాగే ఇప్పుడు మనం పిసి పిసికేసి పక్కన పెట్టుకున్నాం కదా బ్లడ్ అనేది, సో దాన్ని కూడా ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, సో ఇదంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆ మసాలాలంతా కూడా పట్టే విధంగా కలుపుకొని మంట అయితే చిన్నగా పెట్టుకోవాలండి. తక్కువ మంట మీదనే మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. సో లేదంటే అడుగంటిపోతుంది అనమాట. ఇది ఎంతసేపు కలపాలంటే ఆ బ్లడ్ అంతా కూడా ఎగిరిపోవాలన్నమాట. మొత్తం కూడా బ్లాక్ కలర్ వచ్చేయాలి, పొడి పొడిగా రా అయిపోవాలి. అంతవరకు మనము కలుపుకుంటూ ఉండాలి. కలర్ కూడా చేంజ్ అవుతుంది చూసారు కదా. సో ఇంకా మనకి డార్క్ కలర్ అనేది రావాలన్నమాట. అంతవరకు మనము తడి అనేది ఏం లేకుండా మనం మంట అయితే సన్నగా పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. మనకు నల్లపొడి అనేది రెడీ అయిపోతుందండి. మేమైతే ఇది నల్లపొడి అని అని పిలుస్తామన్నమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఉట్టిగానే తినచ్చు అనమాట. మనకి రైస్ లేక కూడా కాకపోయినా ఉట్టిగానే తినచ్చు, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.